హలో ఫ్రెండ్స్, మన మామిడల్లం రెసిపీతో అయితే వచ్చేసా. నేను మొన్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, మాకు మళ్ళీ మామిడల్లం వచ్చింది, మా మమ్మీ మామిడల్లం హార్వెస్ట్ చేశారని. అప్పుడు లాస్ట్లో నేను చెప్పాను, మీ అందరికీ ఐడియా ఉందా, మామిడల్లంతో మా మమ్మీ స్టైల్లో మామిడల్లం పచ్చడి అయితే పెడతారు అని చెప్పి. ఇవాళ ఆ పచ్చడి రెసిపీని నేను మీకైతే చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ముందైతే మామిడల్లాన్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మేమైతే వీటిని పీల్ అయితే తీయలేదు, పీల్ తీయకుండానే మామిడల్లానికి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. మామిడల్లం ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకొని ఆ వేడి నీళ్ళల్లో ఈ చింతపండునైతే వేయాలి. మేమైతే చిన్న కప్ అయితే తీసుకున్నాము కొలతకి. ఆ చిన్న కప్పుతో 4 కప్పుల చింతపండునైతే వేసాము. అండ్ అలాగే ఈ 4 కప్పుల చింతపండుని ఇందులో వేసేసి ఒక 5 మినిట్స్ అయితే నాననిచ్చామంటే మనకి బాగా ఉడికేస్తుంది కదా చింతపండు, చాలా మెత్తగా అయిపోతుంది. అండ్ అలాగే అది ఉడికేలోపు మనం ఈ మామిడల్లం ముక్కలను అయితే గ్రైండ్ చేసుకోవాలి. చెప్పాను కదా నేను 4 కప్పుల చింతపండు తీసుకున్నామని. 4 కప్పుల చింతపండుకి మేము ఇక్కడ 2 కప్పులు మాత్రమే మామిడల్లం ముక్కలను అయితే తీసుకున్నాము. ఆ 2 కప్పులు మామిడల్లం ముక్కల్ని ఫస్ట్ అయితే ఇలాగ గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసి ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు చింతపండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ చింతపండు నానిద్ది కదా, ఆ నానిన చింతపండుని మనం గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని రెండింటిని మళ్ళీ మిక్సీ జార్లో పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే కొలత అయితే తీసుకున్నామో మళ్ళీ అదే కప్పు కొలతతో పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు అయితే తీసుకోవాలి. తీసుకొని ఒకసారి మళ్ళీ అయితే గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత అది మొత్తం ఇలా ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనకి చాలా నీట్గా అయితే గ్రైండ్ అయిపోయింది మామిడల్లము. గ్రైండ్ చేసిన పచ్చడిని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, పచ్చడికి కదా మనకు కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ని అయితే హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసి తాలింపు గింజల్ని వేయించుకోవాలి. నేను లాస్ట్ టైం చెప్పాను కదా, మామిడి అల్లం చాలా హెల్త్కి మంచిది. దీంట్లో కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి ఇలాగే తినాలి అని ఏం లేదు, నేను చెప్పాను. నేను రెసిపీస్ కూడా చేసి పెట్టాను. కొంచెం పప్పు, రసం ఇలా కూడా చేసుకొని తినొచ్చు. మనకి మామిడల్లం వేసినట్టు కూడా తెలీదు. మనం ఇలా మామిడల్లం రెగ్యులర్గా తీసుకున్నా కూడా హెల్త్కి మంచిదే.
అండ్ అలాగే ఈ రెసిపీస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడి అల్లం రెసిపీస్ తప్పకుండా అయితే ట్రై చేయండి. మనకి తాలింపు అయితే వేగింది కదా, తాలింపు వేగాక అందులో ఇంగువ, ఆవపిండి, మెంతుపిండి వేసుకోవాలి. ఆవపిండి మెంతుపిండి కొంచెం కొంచెం జస్ట్ వేసానంటే వేసా అన్నట్టు వేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసేసి ఒక సెకండ్ అలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మామిడల్లం ఉంది కదా పచ్చడి, ఆ మామిడల్లాన్ని ఇందులో వేసేసి బాగా అయితే కలుపుకోండి. మనం బాగా కలిపితేనే ఆయిల్ మొత్తం పచ్చడికి అయితే పడుతూ ఉంటుంది. నీట్గా కలిపేసుకోండి. ఒక 5 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్ లోపు కలిపేసుకుంటే సరిపోతుంది. మనం సన్న మంట పెట్టుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చూడండి, మనకి ఎంత ఆయిల్ ఉన్నా కానీ మనం కలిపేస్తే ఆయిల్ని అయితే పీల్చేస్తూ ఉంటుంది. మామిడి అల్లం పచ్చడి టిఫిన్స్లో వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి.